హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ వల్ల మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందటని వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. First one king of cups వచ్చిందండి. మీ వ్యక్తి అయితే చాలా బర్డెన్గానే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, అందువల్లనే మీరు తన నుంచి దూరం అయ్యారు అనేది ఆ వ్యక్తికి అయితే అర్థం కావడం అయితే జరిగింది. అందువల్లనే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యిందని తను మిమ్మల్ని ఎప్పుడు కూడా అర్థం చేసుకోలేదు. మిమ్మల్ని మీలాగా అర్థం చేసుకొని మిమ్మల్ని మీకు లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ సరైన పాలల్లో ఇచ్చి ఉండుంటే మీకు ఈరోజు ఈ గొడవలు అనేటివి వచ్చి ఉండేది కాదు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తన వల్ల అంటే ఇప్పుడు తను రొమాంటిక్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్న లేదా తన ఫ్యామిలీతోటి కలిసి ఉన్న తన చెప్పే డెసిషన్ పైన మీ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుంది. అంటే మీది మీ వ్యక్తికి అయితే ఇప్పుడు చాలా డౌట్స్ అయితే రేజ్ అవుతూ ఉన్నాయండి. అంటే తన వల్ల మీ ఫ్యూచరు తన పైన డిపెండ్ అయి ఉందని తనకి కూడా తెలుసు. తనేమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఎలా డిజైనింగ్ చేసుకోవాలి అని మీరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు నేను మళ్ళీ ఆ పర్సన్ని నా లైఫ్లోకి తను మీకైతే చాలా పెయిన్ ఇచ్చి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి అయితే వెళ్ళిపోయారండి. తను ఉన్నప్పుడు ఎప్పుడు మీ లైఫ్ నిప్పులమయం, నిప్పుల కొలిమిలాగా మీ మధ్యలో గొడవలు అవుతూనే ఉండేవి. చాలా బర్డెన్ సిచ్యువేషన్స్ అనేటివి చూపెట్టడం అయితే జరిగింది. తన వల్ల మీకు ఎలాంటి సెక్యూరిటీ లైఫ్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు తను మీ లైఫ్లోకి వస్తే ఒక టెన్షన్ ఉందండి. అంటే తను మీ పైన ఇదివరకే చాలా అకృత్యాలు చేయడము, మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ చేయడం, ఇబ్బందులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు తన వల్ల మీకు మానసిక ప్రశాంతత లేదు, మీ శరీరం అలసిపోవడం, మీరు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే తన వల్ల మీరు కనుక 20 సంవత్సరాలు ఉండుంటే మీరు ఒక 40 సంవత్సరాల వ్యక్తిలాగా ఉండడం, లేదంటే మీరు 30 సంవత్సరాలు ఉంటే ఒక 50 సంవత్సరాలు ఉన్న పర్సన్ లాగా ఉండడం, మీ పైన మీరు ఫోకస్ అనేది లేకుండా మీరు అయిపోయారు. కానీ మీరు ఎప్పుడైతే మీ పర్సన్ని వద్దు అని మీరు మీ ఫ్యూచర్ అనేది డిజైనింగ్ చేసుకుంటారో అప్పుడైతే మీ ఫ్యూచర్ అయితే 100% బాగుంటుందండి. నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీరు చాలా బ్రైట్గా మారబోతూ ఉంటుంది. అది మీ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంటే తనతోటి మీ లైఫ్ అనేది డిజైనింగ్ చేయబడి ఉంది. తను మీకు సోల్మేటే, కానీ తను మిమ్మల్ని ఒక కార్మికులాగా ఫీల్ అయ్యి మీ టైం అంతా వేస్ట్ చేసేసి, మీ ఏజ్ అంతా వేస్ట్ చేసేస్తే, మీకంటూ నిల్వ నీడ లేకుంటే మీరు ఎలా బ్రతుకుతారో అప్పుడు మీకు కూడా ఇబ్బందే కదా. కాబట్టి మీ ఫ్యూచర్ అనేది కూడా మీ చేతిలో ఉంది. తను మీకు అంటే మీరు చాలా అధ్వానమైన స్థితిలో ఉండాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. కానీ తను కోరుకున్న విధంగా మీ లైఫ్ అయితే ఉండదు. చాలా బ్రైట్గా అయితే ఉండబోతుంది. మీకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉండొద్దు, మీరు ఎలాంటి అధ్వానమైన స్థితిలో ఉండాలి, ఎంత మిమ్మల్ని చాలా దిగజార్చారండి. అంటే తన లైఫ్లోకి వెళ్ళిన పాపానికి వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ మంచివి కావు, వాళ్ళు మంచి పర్సన్స్ అయితే కాదు. వాళ్ళ స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్ళి మీకు కూడా క్యారెక్టర్ లేని పర్సన్గా ఆ పర్సన్ మిమ్మల్ని చిత్రీకరించి చాలా చిత్రహింసలు అయితే పెట్టారు. కానీ మీరు తనను వద్దనుకుంటే మాత్రం మీ లైఫ్ కూడా చాలా అందంగా మారబోతుంది. అంటే మీరు ఇంక ఇప్పుడు తన లోకంలోనే ఉంటున్నారు. మీ పర్సన్కి మీకైతే ప్రజెంట్ అయితే 2 ఇయర్స్ అవుతుందండి. ఈ 2 ఇయర్స్ నుంచి కూడా మీరు తన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తనని మీరు వద్దు అనుకొని డిజైనింగ్ చేసుకుంటే మీ లైఫ్లోకి ఇంకొక అదర్ పర్సన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దానివల్ల మీ ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా, మీరు ఎప్పుడు కూడా ప్రేమ జీవితాన్ని అయితే ఆస్వాదించలేదు. కాబట్టి మీరు దాన్ని పొందగలిగే అవకాశము మీకు అయితే యూనివర్స్ అయితే ఇవ్వబోతుంది. మీరు అనుకున్న విధంగా మీరు కూడా పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా అయితే ఉండగలుగుతారు. అంటే ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది సెటరేట్ చేయగలుగుతారు, మంచి హౌస్ తీసుకొని ఉండగలుగుతారు. అలాగే మీకు కనుక ఇప్పటివరకు పిల్లలు లేనట్లయినంటే మీ పర్సన్ మీరు వద్దు అని అనుకుంటే మీ లైఫ్లోకి వేరే పర్సన్ ఇన్వైట్ చేస్తే మీరు తనని మీ పర్సన్ తోటి రిలేషన్ అనేది త్వరగా ఎండ్ చేసుకుంటే మీ ఫ్యూచర్ అనేది అయితే చాలా బాగుంటుందండి.
ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. తను మాత్రము మీకు నమ్మించి నమ్మక ద్రోహము, గొర్రె కసాయివాడినే నమ్ముతుంది అన్న పర్పస్లో మీ లైఫ్ని అయితే అధ్వానమైన స్థితిలోకి నెట్టి వెళ్ళడం అయితే జరిగింది. తను మీ లైఫ్లోకి వస్తేనే మీకు కొంచెం రిస్కులు అనేటివి అయితే ఉంటాయండి. తను రాకుండా ఉంటే మీరు తనని మర్చిపోవడం, మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటే మాత్రం చాలా బెటర్గా బ్రైట్గా అయితే ఉండబోతుంది. మాకు ఇంత టార్చర్ ఇంత పెయిన్ ఇచ్చినా మా పర్సనే మా లైఫ్లోకి రావాలనంటే మీరు కొన్ని మళ్ళీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే అనుభవించాల్సిన పరిస్థితి అయితే రాబోతూ ఉంది. తను మీకు ఎప్పుడు కూడా అగాధాలు కరిగించే పర్సనే. తన వల్ల మీకు ఇప్పటివరకు సుఖం లేదు, ఇక ముందు కూడా ఉండదు. అలాంటి వ్యక్తి అన్నమాట మీ వ్యక్తి. కాబట్టి మీరు మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వాలా రానివ్వద్దా అనేది అది మీ యొక్క ఇంటెన్షన్ అండి. మీ సిక్స్త్ సెన్స్ ఏం చెప్తుందో దాన్ని ఫాలో కాండి. తనకైతే మీరు ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తను మాత్రం అదర్ పర్సన్స్కి ఇవ్వడం, మీరు ఎప్పుడు బెగ్ చేసుకుంటూ ఉండడమే. నన్ను ప్రేమించు, నన్ను చాలా బాగా చూసుకొని నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నన్ను ఎందుకు సరిగా చూసుకోవడం లేదు, నీ లైఫ్లోకి నువ్వు ఇన్వైట్ చేస్తేనే నేను వచ్చాను కదా, నేనేం పాపం చేశానని ఇలాంటి సిచ్యువేషన్సే రిపీటెడ్ అవుతూ ఉంటాయండి. అది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. తనని వద్దు అని అనుకుంటే మాత్రం మీ లైఫ్ అయితే బ్రైట్గా మారబోతూ ఉంటుంది. మీరు అనుకున్న విధంగా మనీ ఎర్న్ చేసుకుంటారు, చక్కని హౌస్ తీసుకుంటారు. మీకు ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళైతేనేమో, అంటే మీ పర్సన్ వద్దు అని అంటే మీకు మీ లైఫ్లోకి ఇంకొక వ్యక్తిని ఇన్వైట్ చేయాలనే రూల్ ఏం లేదు. మీ కెరీర్ వైజ్గా మీరు ఏదైనా జాబ్ సంపాదించుకోవచ్చు, మీరు ఇంకా మనీ ఎర్న్ చేసుకునే సోర్సెస్ అనేటివి వెతుక్కోవచ్చు. దానివల్ల కూడా మీ లైఫ్ అనేది బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ కూడా మీ పిల్లలు తన పిల్లలు కాలేరు కదా. లేదా మీకు ఎలాంటి పిల్లలు లేకుండా ఉండుంటే మీరు వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళిన వాళ్ళ పిల్లలు కూడా మీ పిల్లలుగా ట్రీట్ చేయరు. అది మనిషికి స్వతహాగా తన నుంచి రాని పిల్లలను ఎవ్వరు కూడా తల్లి తండ్రిగా యాక్సెప్ట్ చేయరు. కాబట్టి పిల్లలు ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ తోటి అడ్జస్ట్మెంట్ అయ్యడానికా, లేదంటే తను విపరీతమైన పెయిన్ ఇచ్చేవారైతే పక్కకు ఉండేసి వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వండి. కానీ అలాగైనా మేము ధైర్యంగా ఉంటామా, మా ఫ్యూచర్ బాగుంటుందంటే ఉంటుందండి. మంచి పాజిటివ్ కార్డ్స్ రావడం అయితే జరిగింది. మీరు అనుకునే విధంగా మీరు డిజైనింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. మనం కర్రీస్ కట్ చేస్తామండి, వెజిటేబుల్స్, కానీ మనం కట్ చేసే విధానం పైన, మనం కూర వండే విధానం పైననే కర్రీ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఒకటే కూరగాయను రకరకాల వ్యక్తులు వంట చేసినప్పుడు దాని టేస్ట్ అనేది రకరకాలుగా వస్తుంది. అదే మెటీరియల్, అదే వెజిటేబుల్, కానీ అన్నీ అవే మెటీరియల్స్, కానీ టేస్ట్ మాత్రం వేరేగా ఉంటుంది. అలాగే అందరివి కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అది టూ జెండర్సే, కానీ ఒకరు మంచి పొజిషన్లో, ఒకరు లో పొజిషన్లో, ఎలా అంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ పైన డిపెండ్ అయి ఉంటుంది, వారు ఆలోచించే విధానం పైన ఆధారపడి ఉంటుందన్నమాట. మీరు చక్కగా కనుక ప్లానింగ్ చేసుకుంటే మీరు 100% అయితే మీ ఫ్యూచర్ అయితే బాగుంటుంది. తన లైఫ్లో తనే అంటే తను మిమ్మల్ని వద్దు అని అనుకుంటూ ఉన్నారండి. మీరు మిమ్మల్ని ఎలా సులువుగా వదిలించుకోవడానికి తను చాలా మార్గాలు, పథకాలు అయితే వేసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీరు ఒక్కసారి కనుక తన లైఫ్లోకి వెళితే ఇక మీరు ఏంటంటే పులిబోనులోకి జింకకు ఆహారంగా మారిపోవడం లాగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ ఫ్యూచర్ అనేది ఎలా డిజైనింగ్ చేసుకుంటారని అది మీ చేతుల పైన ఆధారపడి ఉంటుంది. మీకు కొన్ని అంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. అయినా కూడా వాటన్నిటిని కూడా మీరు సార్ట్అవుట్ అయితే చేయగలుగుతారు. మీరు అనుకున్న వేళలా మీకు న్యాయం అనేది జరుగుతుంది ఏదో ఒక రకంగా యూనివర్స్ నుంచి. మీ పర్సన్ విషయంలో కూడా మీరు మీదే పై చేయి ఉంటుంది. మీరు ఏ జీవితం అయితే కోరుకుంటున్నారో ఆ జీవితాన్ని మీరైతే అనుభవిస్తారు, కొత్తగా ఉంటుంది. మీరు ఇప్పుడిప్పుడే ఇక మీ పర్సన్ని కూడా ఆల్మోస్ట్ మీరు తను పెట్టిన వింత చేష్టలకి వల్ల కూడా మీరు అలసిపోవడం వల్ల కూడా మీరు తనని మర్చిపోయి ఇప్పుడిప్పుడే ప్రపంచంలోకి అడుగు పెడుతూ ఉన్నారు, సమాజాన్ని, సొసైటీని చూస్తూ ఉన్నారు. మీ లైఫ్ అయితే చాలా కొత్తగా, టీనేజ్ పిల్లలు సొసైటీలోకి అడుగు పెడితే వాళ్ళకు ప్రతి ఒక్కటి కూడా కొత్తగా కనబడుతుందండి. వాళ్ళు దాన్ని ప్రతి ఒక్కదాన్ని ప్రేమగా ఆస్వాదిస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క మైండ్ సెట్ కూడా ఉంది. మీరు కూడా చాలా సొసైటీని ప్రేమించడం, సొసైటీలో మీరు ఒక మంచి వ్యక్తులుగా రానివ్వగలుగుతారు. మీ ఫ్యూచర్ అనేది అయితే బాగుంటుంది. మీ హెల్ప్ అనేది ఇంకొకరికి ఉంటుంది, మీకు కూడా హెల్ప్ చేసే వాళ్ళు అయితే ఉంటారు. మీకు ఇప్పటిదాకా మీ పర్సన్ ఏం చేశారంటే మిమ్మల్ని సింగిల్గా చేసేసారు. మీకు ఎవరు హెల్ప్ లేకుండా మీకు వేరే వ్యక్తులకి, సొసైటీకి మీకు దూరం అనేది చేసేసి మిమ్మల్ని ఒక ఒంటరి వ్యక్తిని చేసేసి మీరు ఏంటంటే బావిలో కప్పలాగా ఉండేలాగా చేయడం అయితే జరుగుతుంది. కానీ అలాంటి మీరు కూడా ఇప్పుడు భూమిపైనకి రావడం, ప్రపంచాన్ని చూడడం, అన్నీ చూస్తూ ఉన్నారు. మీరు కూడా ఆల్రెడీ మీ లైఫ్ ఇలా ఉండాలని డిజైన్ చేసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్ ఏ విధంగా చేస్తే సెక్యూరిటీ అనేది ఉంటుంది అనే విధంగానే మీ గురించి మీరు సెల్ఫ్గా ఫోకస్ కూడా పెట్టుకుంటూ ఉన్నారు. మేము ఇలా పెట్టుకున్నా కూడా మాకు అవాంతరాలు కలిగించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని మేము ఎలా తట్టుకొని ఉండగలుగుతామని కూడా మీరైతే అనుకుంటూ ఉన్నారు. ఏదేమైనా మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతారు, సక్సెస్ అవుతారు. మీరు మీ లైఫ్లో ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళ ఫ్యూచర్ని సెట్ చేయగలుగుతారు. లేదంటే మీకు కనుక ఎలాంటి కిడ్స్ గిట్లా లేనట్లయినంటే మీరు ఆ పర్సన్ని వద్దు అనుకుంటే మీ లైఫ్ ఇంకొక రకంగా అయితే ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ గోల్స్ని, గమ్యాన్ని అయితే మీరు రీచ్ అవుతారు. మీ లైఫ్ అనేది సక్సెస్గా ఉంటుంది. అది మీ నిర్ణయం పైననే ఆధారపడి ఉంటుంది. మీ యొక్క కెపాసిటీ, మీ ధైర్యం పైన, మీ శక్తియుక్తుల పైననే మీ లైఫ్ అయితే ఉంటుంది. మేము తీసుకునే స్టెప్ వల్ల మాకు మంచి జరుగుతుందా అని అంటే మీరు ఏ స్టెప్ తీసుకున్నా దానికి మీరు ధైర్యంగా నిలబడి ఉండాలి. నిలబడి దానికే కట్టుబడి ఉంటే, ధైర్యంగా పోరాడితే సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. దానివల్ల మీకు సొసైటీలో మంచి గుర్తింపు, మీరు ఒక పబ్లిక్ పర్సన్ లాగా మారుతూ పబ్లిక్లో ఇమేజ్ అనేది అయితే పెంచుకుంటారు. మీరు ఒక మంచి పర్సన్గా మీరైతే మారబోతూ ఉన్నారు. అంటే మీరు ఏదైనా జాబ్ చేసినా, మీరు ఒక టీచర్గా చేసినా, మీరు ఒక డాక్టర్గా చేసినా, మీరు ఒక నర్స్గా చేసినా, మీరు ఇంకా ఏదైనా ప్రైవేట్ వర్క్ చేసినా, మీరు ఒక అది డ్రైవర్గా చేసినా, కండక్టర్గా చేసినా, ఏ డ్యూటీ చేసినా మీరు దాంట్లో అయితే రాణించగలుగుతారు. మీకు ఇతరుల హెల్ప్ అనేది ఉంటుంది. మీరు కూడా ఇతరులకైతే హెల్ప్ చేస్తారు. మీరు చేసిన హెల్పే మీకు తిరిగి రావడం, మీకు యూనివర్స్ అన్నీ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు ఎలాంటి బ్రైట్ ఫ్యూచర్ అనేది కోరుకున్నారో అలాంటి ఫ్యూచర్ అనేది మీరు చూడబోతూ ఉన్నారు. మీ పర్సన్ని రాణిస్తే మీ లైఫ్లోకి ఒక రకంగా ఉంటుంది. తనని వద్దు అనుకుని మీరు ఇంకొక డెసిషన్ తీసుకుంటే ఇంకొక రకంగా ఉంటుంది. కిడ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇంకొక రకంగా ఆలోచించండి. ఎందుకంటే అది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఏ పేరెంట్ కూడా తన నుంచి రాని పిల్లల్ని తన పిల్లలుగా చూడరు. వాళ్ళ కెరీర్ కోసం మీరు కొన్ని సాక్రిఫైజ్లు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. లేదంటే వాళ్ళ అనాథలుగా మీకు కాకుండా వాళ్ళకి కాకుండా పోవడం అయితే జరుగుతుంది. వాళ్ళ యొక్క ఎమోషన్స్ అనేటివి హర్ట్ అయితే వాళ్ళు కూడా చెడు మార్గంలో వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇదేమో సినిమా కాదు. అంటే సినిమా వాళ్ళ అంటే సినిమాలో మనం ఎలా చూస్తూ ఉంటాం, ఒక పర్సన్కి ఎన్నో రిలేషన్స్ అనేటివి చూపిస్తూ ఉంటారు. ఇది నిజ జీవితం కాబట్టి, మనకు మన హిందూ దేశం కాబట్టి, మన దేశానికి ఎంతో పవిత్రత ఉంది కాబట్టి దాని గురించి మోరల్స్ అనేటివి దృష్టిలో పెట్టుకోండి. ఆల్రెడీ సొసైటీ మొత్తం పొల్యూట్ అయింది. బట్ దాన్ని మనం ఎలాగో మార్చలేము. బట్ మనం మారాలా మారకూడదా అనేది మన చేతిలోనే ఉంటుంది. మీరు మీ డెసిషన్ వల్ల కూడా మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, నాకు చెడు ఎంత ఉంది, చెడు నుంచి నేను ఏం నేర్చుకోవాలి, ఓకే నాకు ఈవేళ వెళ్తున్నా నాకు మంచి జరుగుతుంది, దీనికి నాకు ఎవరెవరు ఆటంకాలు కలిగిస్తారు, ప్రతిదీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ పనులు అయితే చేయండి. మంచి థింకింగ్ తోటి అయితే ఉండండి. మన హిందూ ధర్మాన్ని కూడా కాపాడడం అనేది మన చేతిలోనే ఉండి ఉంటుందండి. మన పాశ్చాత్య దేశం అయితే కాదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఒక రకంగా ఉంటుంది, రాకుంటే ఒక రకంగా ఉంటుంది. ప్రతి డెసిషన్ కూడా మీ చేతిలో ఉంటుంది. మీ యొక్క స్ట్రెంగ్త్ పైన, మీ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ పైన, మీ ఎనర్జీస్ పైన కూడా మీ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుంది. ఎవరో మనల్ని తాడు పెట్టి కట్టేస్తారండి. బట్ అది కట్టేయడం అనేది వాళ్ళ యొక్క ఇంటెన్షన్. దాన్ని ఎలా రిలీజ్ చేసుకుంటావు, ఎలా నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటావు అనేది అది మన చేతిలో ఆధారపడి ఉంటుంది. శత్రువు పాము, దాని నైజం ఏంటి కాటేయడం, దాన్ని నువ్వు చంపేస్తావా లేదా దాని నుంచి పారిపోతావా, లేదంటే దానికి నువ్వు బలైపోతావా అనేది నీ చేతిలో ఉంటుంది. అక్కడ మనకు ఆప్షన్స్ కూడా ఉంటాయి. చెడు ఉంటుందండి, చెడు తర్వాతనే మంచి ఉంటుంది, మంచి పక్కనే చెడు కూడా ఉండడం అనేది జరుగుతుంది. మంచి చెడులు అవి ఫ్రెండ్స్ అండి, రెండు కూడా కలిసి ట్రావెల్ చేస్తాయి. వాటిని మనము చెడును వదిలేయాలి, మంచిని స్వీకరించాలి. అప్పుడే మనం సక్రమంగా విజయం అనేది సాధిస్తాము. ప్రతి మనిషి యొక్క జీవితంలో ఆటుపోట్లు ఉంటాయి. ఎవరిది కూడా అదేంటి పేర్చిన పూల పాన్పు కాదు అని అంటారు కదా. ఎవరి జీవితంలో కూడా ఒడిదుడుకులు లేకుండా ఉండవు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎన్నో ఒడుగుదుడుకులు అనేటివి ఉంటాయి. వాటన్నింటినీ తట్టుకొని నిలబడినప్పుడే లైఫ్లో ప్రతి ఒక్కదాన్ని అచీవ్ అయితే చేయగలుగుతాం, సాధించగలుగుతాము. మనకు కొన్నిసార్లు శత్రువులు మనకు హాని చేస్తాము అని మనం అనుకుంటామండి. కానీ శత్రువుల వల్లనే మన లైఫ్ అనేది టర్న్ కావడం, మనం రకరకాల డెసిషన్స్ తీసుకోవడం, మన లైఫ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మనకు మిత్రుల కంటే కూడా శత్రువులే హెల్ప్ చేస్తారు. వాళ్ళని ఎప్పుడు శత్రువులాగా చూడకండి. వాళ్ళు వానపాములు, మిమ్మల్ని ఏమీ కూడా చేయరు. వాళ్ళ వల్ల మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది. మీరు యూనిక్ పర్సన్ లాగా ఉంటారు, మీరు ఒక రాజులాగా ఉంటారు, వాళ్ళు బానిసలాగా అక్కడే ఉండిపోతారు. ఏంటంటే మిమ్మల్ని తొక్కేయాలని చూశారు, కానీ బట్ మీరు వాళ్ళనే తొక్కేసే విధంగా తయారవుతారు. మీకు అంత యాటిట్యూడ్ ఉంది, మీకు అంత will power ఉంది. మీ పర్సను మిమ్మల్ని ఏడిపించారు, తను ఏడిపిస్తే మీరు ఏడవడానికి మీరు నార్మల్ పర్సన్ ఏం కాదు. అక్కడే కూర్చొని ఉండొద్దు. మీరు కూడా హై ఎనర్జీలో ఉండాలి. మీరు మీ లైఫ్లో ఉన్న గోల్స్ని మీరు సాధించగలగాలి. జీవితంలో మ్యారేజీ అవసరమే, కానీ అది ఒక పార్ట్ మాత్రమే. కానీ అదే వాళ్ళు రాకముందుకు ఉంటుంది. మధ్యలో వారు ఒకవేళ ఎక్స్పైర్ అయిపోయారు అనుకోండి, జీవితం ఏం అయిపోదు కదా, ముందుకు వెళ్ళాలి కదా. అలాగనుకోవాలి. అనుకున్నప్పుడే లైఫ్ అనేది ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాము. Z letter, M letter, D letter, B letter, A letter, L letter, Y letter, Q letter, X letter, T letter, V letter, P letter, F letter, E letter, U letter, O letter, R letter, I letter, H letter, C letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్స్ వచ్చినా లేదా మెసేజెస్ వచ్చినా ఏ న్యూస్ అయినా ఎప్పటి వరకు తెలుస్తుంది, ఎంత పీరియడ్ లోపు తెలుస్తుంది అనేది చూద్దాము. ఇందులో వారాలు ఉన్నాయండి, నెలలు ఉన్నాయి. మీకు ఎంత లోపు చూపిస్తుందో చూద్దాము. కొందరికేమో జూన్ మంత్, కొందరికేమో 3 వీక్స్ అండి, కొందరికేమో 1 వీక్, సెప్టెంబర్ మంత్ కొందరికండి, కొందరికేమో జనవరి, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో జూలై మంత్ రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశులు వస్తాయో కూడా చూద్దాం. మిథున రాశి, మకర రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం.
డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 15 రావడం జరిగిందండి. 9 వచ్చేసింది, 25 వచ్చింది, 7 వచ్చింది, 12 వచ్చింది, 26 రావడం జరిగింది, 11 రావడం జరిగింది, 14, 1, 8 అండి, 10, 30, 22, 18, 16, 19, 27 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని రావడం అయితే జరిగింది. మీకు తెలిసింది చాలా తక్కువ, తెలుసుకోవాల్సింది చాలా ఉందనేసి మీకు మెసేజెస్ అయితే రావడం అయితే జరిగిందండి. తెలుసుకోండి, దేని గురించి అయినా క్లుప్తంగా తెలుసుకోండి. అప్పుడే ప్రతి డెసిషన్ అనేది మనం తీసుకున్న నిర్ణయాలపైననే మన ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుందండి. బీ అసెర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే వచ్చేసిందండి. There is something better అని రావడం కూడా జరిగింది. అంటే మీరు అనుకుంటే మీ లైఫ్ అనేది సంథింగ్ బెటర్గా కూడా మారబోతుంది అని కూడా యూనివర్స్ నుంచి సమాధానం అయితే రావడం అయితే జరిగింది. పర్ఫెక్ట్ టైం, మీకు అంటూ పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా కూడా మీరైతే వేచి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. You are ready, మీరు ప్రతిదానికి కూడా సిద్ధంగా ఉండండి. అప్పుడే మీరు పాజిటివ్ని రిసీవ్ చేసుకోగలుగుతారు, నెగిటివ్ని రిసీవ్ చేసుకోగలుగుతారు. పాజిటివ్గా ఉంటేనా ఓకే, కానీ నెగిటివ్గా వచ్చిందనుకోండి దాన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ ఫ్యూచర్ అనేది బాగుంటుందా ఉండదా అనేసి మనం పెండులం గారిని కూడా అడుగుదాము. పాజిటివ్గా రావాలనేసి యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా అయితే కోరుకుందామండి. వ్యూవర్స్ యొక్క లైఫ్ ఫ్యూచర్లో బాగుంటుందా ఉండదా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. అంటే వాళ్ళు ఎంతో భయపడుతూ ఉంటారు, మా పర్సన్ ఇలా చేస్తున్నారు, అసలు మా ఫ్యూచర్ ఏంటి, మా భవిష్యత్ ఏంటి, మేము బాగుంటామా ఉండమా, అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉంటామా అనే ఒక డౌట్ అనేది ఉంటుంది కదా. వాళ్ళు ఎంతో భయపడుతూ ఉంటారు. భయపెట్టడం అనేది వాళ్ళ లక్షణం, వాళ్ళ పర్సన్స్ యొక్క లక్షణం అండి. దాన్ని చూసి భయపడొద్దు, పాజిటివ్గా రావాలి. వారి యొక్క ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది, వారు దృఢంగా ఉండాలి. వ్యూవర్స్ అయితే వారి ఆలోచనలకు వాళ్ళకి మంచి మనోసంకల్పం అనేది ఉండాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందాం. Gratitude, gratitude universe. Positive సమాధానాలు అయితే ఇవ్వండి.
ఎస్ అని వచ్చిందండి. మీ ఫ్యూచర్ అయితే 100% బాగుంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. స్లోగా చూపెట్టినా కూడా అంటే మీరు చాలా కష్టాలు అనేటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. అప్పుడే మీ లైఫ్ అనేది సెట్ అవుట్ అవుతుంది అనేసి కూడా మీకు రావడం అయితే జరిగింది. కష్టాలు అనేటివి ఉంటాయండి. కష్టాలే మనుషులని చాలా దృఢంగా మార్చడం అనేది జరుగుతుంది. కష్టం వెనుకే సుఖం ఉంటుంది. సుఖం తర్వాత మళ్ళీ కష్టాలు రావడం అనేది కామన్. అవి రెండు కూడా లైఫ్ పార్ట్నర్స్ ట్రావెల్ చేస్తూ ఉంటాయి. దేన్ని కూడా మనం రెండింటిని కూడా స్వీకరించాలి. అదే జీవితము. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కానీ లీవ్ చేయండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.